మేడారం వనదేవతలను సందర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి. సమ్మక్క సారక్క జాతర జాతర సందర్భంగా ఈవేళ సీఎం రేవంత్ రెడ్డి బేగంపేట నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో మేడారం చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి జాతర నిర్వాహకులు మంత్రి సీతక్క ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మన వనదేవతలను సందర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని వనదేవతలను వేడుకున్నానని పేర్కొన్నారు. ములు ములుగు జిల్లాతో మంత్రి సీతక్కతో తనకు ప్రత్యేక అనుభవం ఉందని తెలిపారు. తన రాజకీయ ప్రస్థానంలో ముఖ్యమైన కార్యక్రమాలు అన్ని ములు ములుగు నుంచే ప్రారంభించామని గుర్తు చేశారు. హేత్ సే హాత్ సే హాత్ జోడో యాత్రను కూడా ఇక్కడి నుంచే ప్రారంభించామని తెలిపారు. మేడారం జాతర ఏర్పాట్లకు ప్రభుత్వం నుంచి నూట పది కోట్ల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు. పాలకులకు ప్రజలను పీడించినప్పుడే ఎవరో ఒకరు వారికి ఎదురొడ్డి నిలబడతారని పేర్కొన్నారు. సమ్మక్క సారక్క జాతరలను జాతీయ పండుగగా ప్రకటించడం సాధ్యం కాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పినట్టు విన్నాను. అలా అయితే కేంద్రం కుంభమేళాలను జాతీయ పండుగగా నిర్వహిస్తుంది కదా అని ప్రశ్నించారు. కేంద్రం మేడారం జాతరపై వివక్ష చూపడం సరికాదన్నారు. ఇది వ్యూవర్స్, మేడారం జాతరకి వెళ్ళిన రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడిన విషయాలు. Thank you.